చైర్మన్ గారు క్రిస్టినా గారు, సురేష్ కుమార్ గారు, నరేంద్ర కుమార్ గారు శాలువాతో సత్కరించి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ మెమోంటో బహుకరించవలసిందిగా కోరుతా ఉన్నాము.
ఆరు పళ్ళ విభాగంలో విజేతలు పది మంది కూడా అందుబాటులో ఉండాలండి. మరికొద్దిసేపట్లో బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
అలాగే రెండో ప్రైజ్ బహుకరించిన Hero Pleasure Hero Pleasure vehicle ప్రసాదించిన బహుకరించిన ధూళిపాళ సింగారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ధూళిపాళ సింగారావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ధూళిపాళ సింగారావు గారికి మన ముఖ్య అతిథులు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమోంటోను బహుకరించి శాల్వాతో సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే థర్డ్ ప్రైజ్ నలభై వేల రూపాయలు బహుకరించిన ఉప్పల వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఉప్పల రవి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఉప్పల రవి గారికి ముఖ్య అతిథులు గారి చేతుల మీదుగా శాల్వాతో సన్మానం చేసి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమోంటోని బహుకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఐదో ప్రైజ్ గా ముప్పై వేల రూపాయలు బహుకరించిన ఏపూరి సాంబయ్య గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏపూరి సాంబయ్య గారిని ముఖ్య అతిథులు గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. ఈరోజు బల ప్రదర్శనలు విజేతలైన నాలుగో ఫోర్త్ ప్రైజ్ గా ముప్పై ఐదు వేల రూపాయలు బహుకరించిన శ్రీ సాంబశివ నర్సరీస్ వారు వెలగా సాంబశివరావు గారు, ఏడో వార్డు పంచాయతీ బోర్డు మెంబర్ నారాకోట వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వెలగా సాంబశివరావు గారికి ముఖ్య అతిథులు గారి చేతుల మీదుగా ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోను బహుకరించి శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల జత యజమానులకు ఎడ్ల జత యజమానులకు మెమెంటో ధూళిపాల వీరే చౌదరి మెమోరియల్ మెమెంటో సత్క ప్రసాదించి శాలువతో సన్మానం చేయడానికి గోగినేని రజనీ కుమార్ గారు, ఖాదర్ జానీ గారు, చెన్నుపాటి శ్రీనివాస్ గారిని సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తా ఉన్నాము. మీరు కోర్టులోకి వెళ్ళి ఎద్దుల జత యజమాని గారికి మెమంటో ప్రసాదించి, మెమంటో బహుకరించి శాలువాతో సన్మానం చేయవలసి కోరుతూ ఈ కార్యక్రమానికి మండల ప్రధాన కార్యదర్శి గారిని వీరిని లోపలికి కోర్టులోకి ఆహ్వానం తీసుకెళ్లవలసిందిగా కోరుతా ఉన్నాం. సార్, మీరు లోపలికి వెళ్ళండి. అంతరిక్షం గారు తీసుకెళ్ళండి సాదరంగా. జానీ గారిని, ఖాదర్ జానీ గారు, చెన్నుపాటి శ్రీనివాస్ గారు, గోకుల రజనీ కుమార్ గారు. ఈ రోజు ప్రదర్శనలో విజేతలైన ఏడో ప్రైజ్ బహుకరించిన వారు కొవ్వూరి వెంకటేశ్వర్లు వెంకటమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివశంకర్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శివశంకర్ గారికి ముఖ్య అతిథులు గారి చేతుల మీదుగా ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు శాల్వతో సత్కరించి సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం.
నువ్వు త్రీ డేస్ తర్వాత వస్తావు కదా.
ఈ రోజు ప్రదర్శనలో విజేతైన ఎడ్ల జత యజమానులకి తొమ్మిదవ ప్రైజ్ గా పదివేల రూపాయలు బహుకరించిన తోమాటి సుమన్ నారాకోట వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తోమాటి సుమన్ గారిని మన ముఖ్య అతిథులు జిల్లా పరిషత్ చైర్మన్ గారు, అలాగే మన శాసనసభ్యులు, అలాగే సురేష్ గారిని కూడా సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజు ఈ న్యూ కేటగిరీలో పదో ప్రైజ్.